నమస్కారం, SRK news కి స్వాగతం. సూర్యోదయాన్ని, రాష్ట్రంలో ప్రజల అభివృద్ధిని ఏ శక్తి ఆపలేదని సీఎం జగన్మోహన్ రెడ్డి స్పష్టం చేశారు. మేమంతా సిద్ధం బస్సు యాత్రలో భాగంగా మంగళగిరిలో శనివారం చేనేత కార్మికులతో జగన్ ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందిన చేనేత కార్మికులు తమ ఆనందాన్ని జగన్తో పంచుకున్నారు.
నిన్నొకడిని మాత్రమే. చుక్కలు ఎన్ని ఉన్నా మా సూర్యునివి నువ్వే, దిక్కులు ఎన్ని ఉన్నా మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు భ్రాతవు దూతవు సామి నువ్వు. మా నమ్మకం నువ్వే జగన్, సామి నువ్వు. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
వాళ్ళం. కాకపోతే వ్యవసాయం తర్వాత వృత్తిపరంగా ఆధారపడినటువంటి వృత్తి చేనేత వృత్తి. మనం బట్టలు లేయకపోతే సమాజానికి గౌరవం లేదు. అలాంటి వృత్తిని ఏనాడు ఏ ప్రభుత్వము ఏ నాయకుడు గుర్తించింది లేదు.
ఒకసారి ఇది చంద్రబాబు నాయుడు గారి పార్టీకి సంబంధించిన ఆయన మేనిఫెస్టో. ఏకంగా 2014లో ఈయన ఎన్నికలకు వచ్చే ముందు ఇదే మాదిరిగానే రంగురంగుల కాగితాలతో ఆయన మేనిఫెస్టో రిలీజ్ చేసి అందులో చేనేతలకు సంబంధించి ఒక 2 పేజీలు కేటాయించాడు, 1.5 పేజీ కేటాయించాడు. 21వ పేజు, 22వ పేజీలో కూడా కాస్తంత. ఇదంతా చేనేతలకు సంబంధించి ఆయన ఇచ్చిన సుదీర్ఘమైన ఒక పెద్ద పుస్తకం. ఆ పుస్తకంలో చేనేతలకు సంబంధించి ఆయన చెప్పిన హామీలు 2014లో ఎన్నికలకు ముందు ఈ మాదిరిగానే తను ఒక హామీల పుస్తకం, ఎన్నికల మేనిఫెస్టో అంటూ ఇచ్చి, ఆ తర్వాత 5 సంవత్సరాలు ఆయన పరిపాలన చేసిన తర్వాత మళ్ళీ ఈరోజు తాను తన నోట్లో నుంచి మేనిఫెస్టో, రంగురంగుల కాగితాలు అని తాను ఎప్పుడు చెప్తా ఉన్నాడు. సూపర్ 6 అంటా ఉన్నాడు, సూపర్ 7 అంటా ఉన్నాడు, కేజీ బంగారం ఇంటింటికి అంటా ఉన్నాడు, ప్రతి ఇంటికి బెంజ్ కార్ అంటా ఉన్నాడు.
ఇటువంటి నేపథ్యంలో 2014లో ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఇదే మాదిరిగా అప్పుడు కూడా ఇదే కూటమిగా ఆయన ఏర్పడి ఆయనతో పాటు ఆయన దత్తపుత్రుడు, దత్తపుత్రుడితో పాటు ఆయన ఢిల్లీ నుంచి తెచ్చుకున్న మోడీ గారి ఫోటో, ఈ ముగ్గురు కలిసి వీళ్ళ ముగ్గురే 2014లో ఏం చెప్పారు, మనకు ఏమి చేశారు అన్నది ఒక్కసారి ఆయన 2014లో ఇచ్చిన ఆయన మేనిఫెస్టోకు సంబంధించి చేనేతలకు సంబంధించి ఆయన ఏం చేశాడు అని చెప్పి చూస్తే దాదాపుగా 100కి 2 మార్కులు కూడా రాల. అంటే 98% ఎగరగొట్టిన పరిస్థితులే కనిపిస్తాయి. చేనేత కార్మికులకు తక్కువ వడ్డీకే సంస్థాగత రుణాలు అది లేవు. 1,50,000తో ఉచితంగా ఇల్లు, మగ్గం, షెడ్డు ఏర్పాటు. ఒకరికన్నా ఇచ్చాడా? ఒకరికన్నా ఒక ఇల్లు అన్నా, ఒక సెంటు స్థలం అన్నా? తీరా మనం 54,000 మందికి మనం ఇల్లు ఇస్తే దాన్ని పోయి కులాల సమతుల్యం దెబ్బతింటుందని చెప్పి ఏకంగా కోర్టులలో కేసులు వేసి దాన్ని అడ్డుకున్నారు. ఇలా నేను చెప్పుకుంటూ పోతే ఒకసారి గమనించమని అడుగుతా ఉన్నా. ఈ మాదిరిగా ప్రతిదీ into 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 98% into ఒక 2% ఒక 2 కాడ టిక్కులు కనపడతాయి. ఇంత దారుణంగా మోసం చేసిన వ్యక్తి. ఇలా నేను చెప్పుకుంటూ పోతే ఒకసారి గమనించమని అడుగుతా ఉన్నా. ఈ మాదిరిగా ప్రతిదీ into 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 98% into ఒక 2% ఒక 2 కాడ టిక్కులు కనపడతాయి. ఇంత దారుణంగా మోసం చేసిన వ్యక్తి, ఇంత దారుణంగా అన్యాయం చేసిన వ్యక్తి మళ్ళీ ఈరోజు ఎన్నికలు వచ్చేసరికి మళ్ళీ తాను మోసం చేయడానికి అడుగులు ముందుకు వేస్తా ఉన్నాడు. ఒకసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. చేనేతలకు నిజంగా ఈ 58 నెలల కాలంలో, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి గురించి మనం మాట్లాడుకున్నాం కాబట్టి మీ బిడ్డ ఏం చేశాడని కూడా మనం కాస్తగా ఒక అడుగు ఆలోచన చేసి మనమేం చేశామన్నది కూడా ఒక్కసారి చూడాల్సిన అవసరం ఉంది. ఒకసారి గమనించినట్లయితే మీ బిడ్డ హయాంలో నేతన్నల సంక్షేమం అభివృద్ధి కోసం గతంలో ఎప్పుడూ లేని విధంగా, ఎప్పుడూ జరగని విధంగా ఈ 58 నెలల కాలంలో అక్షరాల 3,706 కోట్ల రూపాయలు ఖర్చు చేశామని కూడా గర్వంగా చెప్తా ఉన్నా. మీ బిడ్డ ప్రభుత్వంలో అందరికీ తేట Telangana కనిపిస్తూ ఉంటాయి. ఎందుకనంటే మీ బిడ్డ బట్టలు నొక్కుతున్నాడు, నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకే వెళ్ళిపోతా ఉంది.
ఈ స్థాయిలో ఇంతకు ముందు ఎప్పుడూ జరగని విధంగా ఒక లంచాలు ఎక్కడా లేకుండా, దళారీ వ్యవస్థ ఎక్కడా లేకుండా, వివక్షకు చోటు లేకుండా ఈ మాదిరిగా ప్రతి అక్క చెల్లెమ్మ కుటుంబాన్ని, ప్రతి అక్క చెల్లెమ్మ కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా పంపించే కార్యక్రమం గతంలో ఎప్పుడూ జరగలేదు అన్న మాట వాస్తవం అవునా కాదా అన్నది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. మీ దగ్గరున్న మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్లోకి తీసుకెళ్ళి ఈ 58 నెలలుగా మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్లో మీ బ్యాంకు ఖాతాలకు ఈ 58 నెలల్లో ఎంత డబ్బులు పడ్డాయి, మీ బిడ్డ ప్రభుత్వం రాకమునుపు ఆ 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మీకు ఎంత డబ్బులు పడ్డాయని ఒకసారి చూసుకోమని మీ అందరితో కూడా కోరుతా ఉన్నా. తేడా ప్రస్ఫుటంగా కనిపిస్తుంది.
బీహార్ మాజీ ముఖ్యమంత్రి, సంఘ సంస్కర్త బీపీ మండల్ 42వ వర్ధంతి కార్యక్రమం శనివారం జరిగింది. ఇన్నర్ రింగ్ రోడ్లోని మండల్ విగ్రహం వద్ద డాక్టర్ ఆలా వెంకటేశ్వర్లు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎమ్మెల్సీ చంద్రగిరి యేసురత్నం, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కుమ్మర క్రాంతికుమార్తో పాటు పలువురు బీసీ నాయకులు పాల్గొని మండల్ విగ్రహానికి నివాళులర్పించి మాట్లాడారు. మల్లికార్జునరావు, సుబ్రహ్మణ్యం, నరసింహారావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
దానికి చెందిన వ్యక్తి కాదు. ఈ రోజున భారతదేశంలో బడుగు బలహీన వర్గాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు మరి నిజంగా ఫలాలు పొందుతున్నారంటే భారతదేశంలో ఉన్న ఆర్థిక అసమానతలను దృష్టిలో పెట్టుకొని మరి సామాజిక పరమైన విషయాల్లోనూ అన్నిట్లో కూడా అటు అధికారిగా, ఆ తర్వాత ఒక రాజకీయ నాయకుడిగా ఉన్న అనుభవంతో ఈ భారతదేశంలో అణగారిన వర్గాలకు ఏదో చేయాలని ఒక తాపత్రయంతో మరి ముందుకొచ్చేసేసి ఆయన చేసిన మరి సలహాలు, ఆయన ఇచ్చిన సలహాలు ఈ భారతదేశంలో మరి ఎంతో మేరకు ఉపయోగపడ్డాయి. ఎంత మేరకు ఉపయోగపడ్డప్పటికి కూడా మరి ఈరోజు చూసినట్టయితే ఈ వెనుకబడిన వర్గాలు పోరాటం ఇంకా పూర్తిగా ఫలించినట్లు లేదు. మరి ఎందుకంటే చట్టసభలో రిజర్వేషను కావాలని ఎంతో కాలం నుంచి ఎన్నో రాష్ట్రాల నుంచి ఉన్నప్పటికి కూడా ఈ రోజుకు కూడా మరి ఏమాత్రం కూడా అది ఫలించినట్లు లేదు. సో ఈ సందర్భంగా ఈ మహానుభావుని తలుచుకుంటూ మా అందరి కోరిక ఒకటే, పార్టీలకు అతీతంగా మా అందరి కోరిక, వెనుకబడిన వర్గాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కోరిక, అందరి కోరిక కూడా ఒకటే. మరి చట్టసభలో బీసీలకు మరి సరైన రిజర్వేషన్ కల్పించాలని మరి ఏదైతే మా నాయకులు పోరాడుతున్నారో మరి ఆ పోరాటాన్ని ప్రధానమంత్రి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రులు మరి గమనించేసేసి సహాయం చేయాలని కోరుకున్నాను.
వర్ధంతి సందర్భంగా Guntur డాక్టర్ ఆలా వెంకటేశ్వర గారి సారథ్యంలో ఇటీవల ఆయన యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయటం జరిగింది. మరి బీపీ మండల్ అంటే ఈ రాష్ట్రంలో బీపీ మండల్ గురించి, ఆయన చేసినటువంటి ఉద్యమాల గురించి, ఆయన చేసినటువంటి పోరాటాల గురించి మొట్టమొదటిగా రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బీపీ మండల్ 2 ఉద్యమాన్ని ప్రారంభించేటువంటి ఘనత బీసీ సంక్షేమ సంఘానికి దక్కిందనేటువంటి విషయాన్ని మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆనాడు మొరార్జీ దేశాయ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆనాడు ఈ భారతదేశంలో అణగారిన వర్గాలకి సరైనటువంటి ప్రాధాన్యత లేనటువంటి రోజుల్లో ఆ రోజున బీపీ మండల్ కమిషన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఆ మహనీయుడు ముఖ్యమంత్రిగాను పార్లమెంటు సభ్యుడిగాను అనేక సేవలు అందించి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కులాల యొక్క స్థితిగతులు అధ్యయనం చేసి ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వానికి ఒక నివేదికను సమర్పించటం జరిగింది. ఆ నివేదిక సమర్పించినటువంటి సారాంశమే ఈ రోజున బలహీన వర్గాలకి విద్యా ఉద్యోగ రంగాల్లో 27% రిజర్వేషన్ కల్పించేటువంటి మహనీయుడు మండల్. అలాంటి మండల్ని భారత రాజ్యాంగం ఏం చెప్పిందంటే ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కరు ఈ అణగారిన వర్గాలన్నిటి కూడా రాజ్యాంగం రచించారు. ఇవాళ ఉన్నటువంటి పాలకులందరూ కూడా రాజ్యాంగాన్ని తీసి తుంగలో తొక్కి ఈ రోజున ఈ వర్గాలకి బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీ వర్గాలన్నిటి కూడా చుక్కలు చూపిస్తూ ఉన్నారు. అంటే రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి హక్కులను కూడా వీళ్ళు కాలరాస్తూ ఉన్నారు. ఇవాళ ఈ వర్గాలన్నీ కూడా ఉద్యమాలు, పోరాటాలు చేయాల్సినటువంటి పరిస్థితిని ఈ యొక్క రాజకీయ పార్టీలు కల్పిస్తూ ఉన్నారు. ఇది మంచి పరిణామం కాదు అనేటువంటిది అనేక సందర్భాల్లో గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా పోరాటాలు మేము చేస్తూనే ఉన్నాం.
బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశం శంకర్రావు గారు, అదేవిధంగా మాకు అతి ప్రియుతులు, మాకు దగ్గరగా బీసీ వాదిగా మరి డ్యూటీలో ఉన్నప్పుడు కూడా బీసీ ప్రతినిధిగానే ప్రతి నిమిషం అనునిమిషం మరి శ్రమించిన మా ఎమ్మెల్సీ గారైన ఏసురత్నం గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గం, జిల్లా కార్యవర్గం అందరూ కూడా మరి ఈ యొక్క బీపీ మండలి యొక్క 42వ వర్ధంతి కార్యక్రమాన్ని ఇక్కడ ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు చాలామంది నాయకులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. వారికి మరి పూర్తి స్థాయిలో నివాళులర్పించడం చాలా సంతోషకరమైన విషయమే. కానీ మాది సూటి ప్రశ్న ఒకటే, బీపీ మండల్ సంబంధించిన అంశాలపై మరి చట్టసభల్లో మన వాణి వినిపించాల్సిన అవసరం చాలా గట్టిగా ఉంది. ఈరోజు బీసీ సంబంధించి చట్టసభల్లో రిజర్వేషన్ని కొనసాగించాలి, దాన్ని అమలు చేయాలనే దాని మీద మరి ఢిల్లీ నుంచి గల్లీ దాకా, గల్లీ నుంచి ఢిల్లీ దాకా మరి AndhraPradesh బీసీ సంక్షేమ సంఘం నిత్యం పోరాటం చేస్తూనే ఉంది. ఈరోజు రాష్ట్రంలో జనగణన విషయం అయితే, దేశంలో జనగణన విషయం అయితేనేమి, అదేవిధంగా బీసీలకు సంబంధించిన రావాల్సిన హక్కులపై మరి పూర్తిగా నిర్వీర్యం అవుతుందని మటుకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి మండల్ కమిషన్కి సంబంధించిన సిఫారసులపై మేము త్వరలోనే ఈ ఎలక్షన్స్ అయిన తర్వాత ఒక ఉద్యమాన్ని కూడా చేపట్టబోతూ ఉన్నాం. కాబట్టి ఆ ఉద్యమానికి సంబంధించిన కార్యాచరణ కూడా త్వరలోనే ప్రకటిస్తామని కూడా తెలియజేస్తాం.
ఏపీ ఇంటర్మీడియట్ బోర్డు విడుదల చేసిన ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాల్లో తమ కళాశాల ఎంఈసీ విద్యార్థులు ప్రతిభ చూపించారని master minds admin adviser Mattupalli Mohan వెల్లడించారు. బ్రాడీపేటలోని మాస్టర్ మైండ్స్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్రతిభ కనపరిచిన విద్యార్థుల వివరాలను మోహన్ వివరించారు.
సార్ స్టార్ట్ చేద్దాం సార్, లేట్ అయింది ఇప్పటికి మీకు ఇబ్బంది అని కొద్దిగా వెయిట్ చేయించాను. కాస్త కొంతమంది రావాల్సిన వాళ్ళు ఉన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఏప్రిల్ 12, 2024న ప్రకటించినటువంటి ఇంటర్ ఎంఈసీ ఫలితాలలో, ఏపీ ఇంటర్ ఎంఈసీ ఫలితాలలో మాస్టర్ మైండ్స్ విద్యార్థులు మరోసారి అద్భుతమైన ఫలితాలు సాధించారు. మాస్టర్ మైండ్స్ యొక్క లీడర్షిప్ని కొనసాగించారు. జూనియర్ ఇంటర్ ఫలితాలలో 500 మార్కులకు గాను 492 మార్క్స్ మా హైయెస్ట్ మార్క్స్ అవి. అలానే 491 మార్క్స్, 490 మార్క్స్, 4 అలా చాలా మంచి మార్కులు రావటం జరిగింది. 490 లేదా అంతకంటే ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు అవుట్ ఆఫ్ 500 15 మంది విద్యార్థులు ఉన్నారు. అలానే 450 అండ్ అబోవ్ మార్క్స్ వచ్చిన వాళ్ళు సుమారుగా 531 మంది విద్యార్థులు ఉన్నారు. సో 500 మార్క్స్కి గాను 450 లేదా అంతకంటే ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు 531 స్టూడెంట్స్ ఉన్నారు. అలానే సీనియర్ ఇంటర్ ఫలితాలలో 1000 మార్క్స్ గాను 983 మార్క్స్ హైయెస్ట్ మార్క్స్ అంటే మాస్టర్ మైండ్స్ ఒక హైయెస్ట్ మార్క్స్. అలానే 981 మార్క్స్ సాధించిన వాళ్ళు ఉన్నారు. 970 లేదా అంతకంటే ఎక్కువ మార్కులు సాధించిన వాళ్ళు ఉన్నారు. 970 అండ్ అబోవ్ మార్క్స్ సాధించిన వాళ్ళు 63 మంది ఉన్నారు. 950 అండ్ అబోవ్ మార్క్స్ సాధించిన వాళ్ళు 200 మంది విద్యార్థులు ఉన్నారు. సో 950 అంటే 95%. ఇలాంటి అద్భుతమైన ఫలితాలు సాధించడానికి కారకులైనటువంటి స్టాఫ్ మెంబర్స్కి, విద్యార్థులకి, పేరెంట్స్కి అందరికి కూడా మీ అందరి సమక్షంలో ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఇంటర్మీడియట్ రిజల్ట్స్ గతం కంటే కూడా మిన్నగా, అంటే బాగా ఇచ్చారు, త్వరగా ఇచ్చారు. సో ఈ విషయంలో ఇంటర్మీడియట్ బోర్డు అధికారులకు కూడా, సిబ్బందికి కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
Guntur తూర్పు నియోజకవర్గం మత్తు పదార్థాలకి కేంద్రంగా మారిందని తెలుగు యువత Guntur జిల్లా అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ ఆరోపించారు. Tdp తూర్పు నియోజకవర్గ కార్యాలయంలో శనివారం టీఎన్ఎస్ఎఫ్ నాయకులతో కలిసి సాయికృష్ణ మాట్లాడారు. పలుమార్లు ఈ అంశంపై పోలీసులకు ఫిర్యాదు చేసినా ఫలితం లేకుండా పోయిందని ఫైర్ అయ్యారు.
ఫ్యాన్లు ఆపించమ్మా.
ఫ్యాన్లు.
ఓకే. సరే, ఓకే.
Guntur తూర్పు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో Guntur జిల్లా అలాగే Guntur తూర్పు నియోజకవర్గ తెలుగు యువత సభ్యులందరం ఈ పత్రికా విలేకరుల సమావేశానికి పెట్టడానికి ముఖ్య కారణం, Guntur తూర్పు నియోజకవర్గంలో విచ్చలవిడిగా యువత విద్యార్థులు మత్తు పదార్థాలకు, ముఖ్యంగా గంజాయి అలాగే మత్తు పదార్థాలు, మారక ద్రవ్యాలకు బానిసలైపోయి ఉన్నారు. ఈ ఇష్యూ పైన గతంలో మా తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మొహమ్మద్ నసీర్ గారు కానివ్వండి, తెలుగు యువత Guntur జిల్లా ఆధ్వర్యంలో మేము కానివ్వండి, వివిధ దఫాలుగా Guntur తూర్పు డిఎస్పీ గారికి కంప్లైంట్లు ఇచ్చాం, ఎస్పీ గారికి కంప్లైంట్లు ఇచ్చాం గతంలో. కానీ దురదృష్టం ఏంటంటే ఈ రకంగా Guntur తూర్పు నియోజకవర్గంలో ప్రతి 10 మందిలో 4 లేదా 5 మత్తు పదార్థాలకి ఎడిక్ట్ అయిపోయి ఉన్నారు. అది గంజాయి కావచ్చు, మాదక ద్రవ్యాలు కావచ్చు, మత్తు పదార్థాలు కావచ్చు. ఈ మొత్తం తతంగానికి ముఖ్య కారణం, మెయిన్ హాట్స్పాట్ ఎవరంటే Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్న గతంలో ఉన్న ముస్తాఫా గారు, వారి కుటుంబ సభ్యులకు సంబంధించిన వాళ్ళ బంధువులు. ఇది కొత్తగా మేము చెప్పేది కాదు, జగమెరిగిన సత్యం. గతంలో Guntur జిల్లా ఎస్పీగా అమ్మిరెడ్డి గారు ఉన్నప్పుడు సాక్షాత్ Guntur సిట్టింగ్ ఎమ్మెల్యే, 2 సార్లు Guntur తూర్పు నియోజకవర్గ ప్రజలు ఆదరించిన ముస్తాఫా గారు ఆయనకు సంబంధించిన గోడౌన్లోనే ఏదైతే అంటారు మేక్ ఇన్ ఇండియా స్ఫూర్తి అని, మేక్ ఇన్ ఇండియా స్ఫూర్తితో తన సొంత గోడౌన్లోనే గంజాయి తయారు చేసి, సొంత గోడౌన్లోనే గుట్కాలు అలాగే వివిధ మత్తు పదార్థాలు తయారు చేస్తున్నారని చెప్పి అప్పుడు రైడింగ్లో దొరకడం కూడా జరిగింది. తర్వాత ఒక Guntur తూర్పు కాదు, రాష్ట్రం మొత్తం మీద గతంలో అన్నపూర్ణగా ఉన్న ఆంధ్ర రాష్ట్రం, బియ్యం ఎగుమతుల్లో ప్రథమ స్థానంలో ఉన్న ఆంధ్ర రాష్ట్రం, అలాగే Guntur ప్రధానంగా Guntur చూసుకుంటా ఉంటే అటు మిర్చి కానివ్వండి, కాటన్ కానివ్వండి, పొగాకు కమర్షియల్ క్రాప్కి 1,00,000 కోట్లు టర్న్ ఓవర్ Guntur నుంచి జరుగుతూ ఉంటుంది. అంత పేరుగాంచిన Guntur ని ఈరోజు గంజాయికి అడ్డాగా మార్చేశారు. ప్రధానంగా Guntur మొత్తం ఓవరాల్ టౌన్ కానివ్వండి, రూరల్లో చూసుకుంటే ఎక్కువ శాతం గంజాయి కానివ్వండి, మత్తు పదార్థాల వినియోగం కేవలం Guntur తూర్పు నియోజకవర్గంలోని సుద్దపల్లి డొంక కావచ్చు, అటు నెహ్రూ నగర్ కావచ్చు, అలాగే ఇటు ఆనందపేట వైపు కావచ్చు, శ్మశానాలు ఉంటాయి అటువైపు కావచ్చు, అటు ప్రధానంగా ఎక్కువ వినియోగం జరుగుతూ ఉంది. డైరెక్ట్గా గంజాయి అమ్ముతూ ఉంటారట, ఎవరు బయటికి వచ్చి మాట్లాడలేని పరిస్థితిలో ఉన్న పరిస్థితి అని చెప్తా ఉన్నారు. అట్లాగే చూసుకుంటా ఉంటే ఈ రీసెంట్గా బొల్లాపల్లి టోల్గేట్ దగ్గర డ్రగ్స్కి సంబంధించిన వెహికల్ పట్టుకుంటే అది ఎవరిదండి? Guntur తూర్పు నియోజకవర్గానికి సంబంధించిన ముస్తాఫా గారికి సంబంధించిన బంధువులని చెప్పి వార్తల్లో వచ్చినాయి. అది వాస్తవమే. అంటే ఇక్కడ Guntur తూర్పు నియోజకవర్గ విజ్ఞులైన ప్రజలందరూ ఏమర్థం చేసుకోవాలంటే ఈ మొత్తం తతంగం వైకాపా పార్టీకి సంబంధించిన పెద్దల అండదండలతో జరుగుతూ ఉంది. గతంలో ఏ విధంగా అయితే అటు అనంతబాబు కావచ్చు, ఆ విధంగా అటు పక్క ఉన్న మరో సిట్టింగ్ ఎమ్మెల్యే కావచ్చు, ద్వారంపూడి, రకరకాల వ్యక్తులు అటు గంజాయికి డ్రగ్స్కి పెద్ద అడ్డాలుగా మారిపోయి ఉన్నారు, పెద్ద డాన్లుగా మారిపోయి ఉన్నారు. అదే స్ఫూర్తితో ఈ Guntur తూర్పు నియోజకవర్గంలో మరి ముస్తాఫా గారు ఎందుకని ఈ గంజాయి మత్తు పదార్థాలని మాదక ద్రవ్యాలు కట్టడి చేయడంలో విఫలమయ్యారు అంటే పరోక్షంగా మీ సహకారం ఉన్నట్టని మేము భావించాలా? ఇక్కడ ఏమర్థమైపోతా ఉందంటే సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్న వ్యక్తి ప్రజలచే ఎన్నుకోబడిన పాలకుడిగా, శాసనసభ్యుడిగా రెండుసార్లు ప్రజలు గుర్తించి గౌరవిస్తే నువ్వు ప్రజలకు మంచి చేయాలా? ఏదో మంచినీళ్ళు క్యాన్లు పెడుతున్నాను, లేకపోతే వర్షాలప్పుడు కాలువలు దగ్గరికి వెళ్ళి ఫోటోలు దిగటము, ఏదో సమాజ సేవ చేస్తున్నట్టు నటించడం కాదు ముస్తఫా గారు. మీరు మరో కరకట్ట కమలాసంలాగా మారిపోతూ ఉన్నారు, స్మగ్లింగ్ చేసి తీసుకొస్తా ఉన్నారు. మరి దానికి ఎందుకు మీరు కట్టడి చేయలేకపోతా ఉన్నారు? అంటే Guntur తూర్పు నియోజకవర్గ ప్రజలు ఏం భావించాలా? పరోక్షంగా మీకు మీ కుటుంబ సభ్యులకు హస్తం ఉందని భావించాలా? మీరు ఈ గంజాయిని, ఆ మత్తు పదార్థాన్ని మీరు కట్టడి చేయకుండా అడ్డుకుంటున్నారా? లేకపోతే పోలీస్ శాఖ ఎందుకు నిద్రపోతా ఉంది? ఎన్నోసార్లు మా నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రస్తుత Guntur తూర్పు అభ్యర్థిగా ఉన్న నజీర్ అహ్మద్ గారు కావచ్చు, నేను తెలుగు యువత అధ్యక్షుడిగా నేను కావచ్చు, ఎన్నోసార్లు మొత్తుకున్నాం, ఎన్నోసార్లు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇచ్చాం, ఎస్పీ గారికి కంప్లైంట్లు ఇచ్చాం. ఒకప్పుడు ఎప్పుడో వచ్చిన కొత్తల్లో కొద్దిగా హడావుడి చేశారు. తర్వాత పోలీసు శాఖ కూడా భయపడుతున్నట్టు అర్థమవుతా ఉంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.